ప్రింటెడ్లో వచ్చింది, చాలా హైలైట్ ఉంది పీస్ అయితే. ఇదంతా కూడా ప్రింటేనండి. మనకి ఇక్కడ కాలర్ నెక్ వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రింట్ వచ్చేసి ఇక్కడంతా కూడా చిన్న స్లిట్ ఉంటుంది. కంప్లీట్ కాటన్ లైనింగ్. మనకి అంబ్రెల్లా ఫ్రాక్స్ లాగా వస్తాయి. ఫ్రంట్ ప్రింట్ ఇలా ఉంటుంది, బ్యాక్ కూడా ప్రింట్ ఉంటుంది. నెక్ లైన్లో ఇలాగా మంచి వర్క్ వచ్చేస్తుందండి. ఈ విధంగా ప్రీమియం పార్టీ వేర్ త్రీ పీసెస్లో వెరీ యూనిక్ కలెక్షన్స్ అండి. అందరి దగ్గర దొరకని డిజైన్స్. మెటీరియల్ కూడా చూడండి, ప్యూర్ న్యాచురల్ క్రేప్ కాటన్ మెటీరియల్లో హకోబా వర్క్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇవంతా కొంచెం షార్ట్ kurthis లాగా వచ్చి హిప్ కవర్ అయ్యేంత వరకు ఉంటుంది. ప్రింటెడ్ మీకు ఫ్రంట్ అంతా బ్రైట్ ప్రింట్, బ్యాక్ ఏమో షాడో ప్రింట్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. Three by fourth sleeves, soft silk material లాగా వస్తుంది. కాటన్ కంటే చాలా సాఫ్ట్ ఉందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. మనకి ఇక్కడ చిన్న స్లిట్ ఉంటుంది, లోపల చూడండి లైనింగ్ కూడా వస్తుంది మీకు. సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్, మనకి పది పన్నెండు వేల రూపాయల చీరలు ఉంటాయి కదా ప్రీమియం ఆర్గాన్జాస్, అలాంటిది. ఇదంతా కూడా హ్యాండ్ థ్రెడ్ వర్క్ అండి, హ్యాండ్తో చేసిన ముడి వర్క్. ఫ్రంట్ ఏమో మనకి బ్రైట్గా ఉంటుంది ప్రింట్, బ్యాక్ కూడా ఇలాగా లైట్ కలర్ ప్రింట్తో వచ్చేస్తుంది. మీడియం నుంచి ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, అసలు దూది పింజిలాగా ఉంది మెటీరియల్, మల్ కాటన్. అండ్ ఇదంతా థ్రెడ్, ఇక్కడ బీడ్ వర్క్, ఇక్కడ పింటెక్స్ ఇచ్చారు. ఇలా సింపుల్ టాజిల్స్ ఇచ్చేసి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మోడర్న్ మహారాణిలో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే dresses అండి. Co-ord sets, cottons, premium party wears, budget friendly range నుంచి కూడా చూపిస్తాను. ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి మీకు త్రీ థౌజండ్ రేంజ్ వరకు అదిరిపోయే కలెక్షన్స్ అండి. మార్కెట్తో ఎక్కడ మ్యాచ్ కాకుండా అఫోర్డబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీతో డిఫరెంట్ డిజైన్స్తో ఉండే వెరైటీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్ని మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి, కొన్ని అయితే త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉంటాయి. మోడర్న్ మహారాణికి హైదరాబాద్లో టూ బ్రాంచెస్ ఉంటాయి. ఈ టోటల్ కలెక్షన్స్ అన్నీ కూడా కేపీహెచ్పీలో ఉంటాయి. కొత్తపేటలో కూడా కొన్ని కలెక్షన్స్ ఉంటాయండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ఫస్ట్ అయితే మనం కాట్ సెట్స్తో స్టార్ట్ చేద్దామండి. సాఫ్ట్ కాటన్ మెటీరియల్లే ప్రింటెడ్లో వచ్చింది, చాలా హైలైట్ ఉంది పీస్ అయితే. ఇదంతా కూడా ప్రింటేనండి. మనకి ఇక్కడ కాలర్ నెక్ వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రింట్ వచ్చేసి ఇక్కడంతా కూడా చిన్న స్లిట్ ఉంటుంది. కంప్లీట్ కాటన్ లైనింగ్తో మనకి ఎండ్ అవుతుంది ప్రోడక్ట్ ఇది. ఇది వచ్చేసి మనకి ఫ్లాజో అండి. ఫ్లాజో మనకి ఇక్కడ వరకు లైనింగ్ కూడా వస్తుంది. ఇక్కడ మళ్ళీ ప్రింట్ వచ్చేసింది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది ఇది. వెకేషన్ వేర్గా కూడా మంచి option. Medium to double X L sizes ఉంటాయండి. Sixteen ninety nine free shipping. Medium to double X L సైజెస్లో ఉంటాయి. కార్డ్ సెట్లోనే ఇంకొక వెరైటీ. సో ఇది కూడా మంచి కాటన్ మెటీరియల్తో వస్తుంది. ప్రింట్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా మంచి ప్రింట్ వచ్చేస్తుంది. కాలర్ నెక్ అండి, ఇలా ఇక్కడ చిన్న స్లిట్ ఉంటుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ ప్రింట్. బాటమ్ కూడా మంచి మెటీరియల్, సేమ్ మనకి ఏదైతే కుర్తీతో వచ్చిందో అదే మెటీరియల్ బాటమ్కి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా మంచి ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి sixteen ninety nine free shipping. Next variety కాటన్లోనే మనకి ఇది చూడండి, అన్నిటికీ ఇవి ప్రింట్స్ అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది, బ్లాక్ ప్రింట్స్ ఇది. ఇక్కడంతా సింపుల్గా థ్రెడ్ వర్క్ లాగా వచ్చేస్తుందండి. Three by fourth sleeves. And ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్, సింగిల్ సైడ్ పాకెట్తో వస్తుంది. ప్లాజో అండి. ప్లాజో కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ ప్రింట్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఎలివేట్ అయ్యింది. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది. ఇవన్నీ కూడా మనకు కొంచెం రేర్ వెరైటీస్ అండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్. ఎంత క్యూట్ ఉందో ప్రింట్ అయితే. అండ్ ఇలా వైట్ కలర్లోనే ఇంకొకటి ఇలా. ఇది ఏంటంటే కొంచెం సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ లాగా వస్తుంది. కాటన్ కంటే చాలా సాఫ్ట్ ఉందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. మనకి ఇక్కడ చిన్న స్లిట్ ఉంటుంది, లోపల చూడండి లైనింగ్ కూడా వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఇక్కడ సింపుల్గా ఇలా ఎంబ్రాయిడరీతో వచ్చేసింది. ఇది price range thirteen ninety nine అండి. స్లీవ్స్కి కూడా ఇలాగా స్కాలపింగ్ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. ఇందులోనే మనకి కొంచెం సిమిలర్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్, డిజైనింగ్ మారింది. వీ నెక్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలాగ వర్క్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, యాప్లిక్ వర్క్ లాగా వస్తుంది. ఇది ఎలైన్ స్టైల్ ఉంటుంది. షార్ట్ కుర్తా అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ ఆర్గాన్జా స్కాలపింగ్ థ్రెడ్ వర్క్తో వచ్చింది మీకు. నెక్స్ట్ వెరైటీ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుందండి ప్రింట్. ఇది ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. కింద కట్స్ కూడా వస్తాయి. నెక్ లైన్లో మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది థ్రెడ్ వర్క్ తోటి. థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. ప్లాజో ప్లాజో వచ్చింది, చాలా బాగుంది. థౌజండ్ నైంటీ నైన్లో మంచి క్వాలిటీ మెటీరియల్, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైనింగ్ కూడా చాలా బాగుంది. సైజెస్ కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఇది వచ్చేసి కాటన్ మెటీరియల్లో హకోబా వర్క్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇవంతా కొంచెం షార్ట్ kurthis లాగా వచ్చి హిప్ కవర్ అయ్యేంత వరకు ఉంటుంది. మొత్తం ఇలా హకోబా చికెన్ కారీ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. ఈ స్లీవ్స్ చూడండి, ఇక్కడ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. బాటమ్ ప్యూర్ కాటన్తో వచ్చింది. ఈ విధంగా మీకు వర్క్ వస్తుందండి బాటమ్కి కూడా. ఇలా బాటమ్కి కూడా మంచి వర్క్ అయితే వచ్చింది. నేను స్టార్టింగ్లో ఒకటి చూపించాను కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. సిక్స్టీన్ నైంటీ నైన్లో బ్యూటిఫుల్ ఉంటుంది ఈ కలర్ కూడా. ఇది ప్లాజో. స్టార్టింగ్లో నేను కొంచెం పర్పులిష్ షేడ్లో చూపించాను, అందులోనే ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సైజెస్ అన్నీ medium to double X L sizes ఉంటాయండి. ఇది సిక్స్టీన్ నైంటీ నైన్ రేంజ్లో ప్రింటెడ్. మీకు ఫ్రంట్ అంతా బ్రైట్ ప్రింట్, బ్యాక్ ఏమో షాడో ప్రింట్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్తో వస్తుంది. బాటమ్ కూడా మనకి మంచి మెటీరియల్ విత్ ప్రింట్ అండి.
ఇలా ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది. ప్లాజోకి కూడా వేరే టీ షర్ట్స్తో కూడా మనం ఇవి పేరప్ చేయడానికి మంచి ఆప్షన్స్. ప్లాజోతో వచ్చే కదా, చాలా స్టైలిష్ ఉంటుంది. Price range sixteen ninety nine free shipping అండి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో. ఇవన్నీ కార్డ్ సెట్స్. ఇప్పటి నుంచి మీకు నేను త్రీ పీసెస్ చూపిస్తానండి బడ్జెట్ రేంజ్లోనే. స్ట్రైట్ కట్ కుర్తీ, నెక్ లైన్లో ఇలాగా సింపుల్ వర్క్ వచ్చేస్తుంది. బీడ్ వర్క్, కర్దానా, రియల్ మిర్రర్ వర్క్ ఇలా టాజిల్స్తో వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఉంటుందండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాగా దుపట్టా, మంచి దుపట్టాస్ ఇవి, పెద్ద దుపట్టాస్ వస్తాయండి మీకు. ఇవన్నీ ప్రీమియం dresses, మనకి ఓన్లీ పెద్ద షోరూమ్స్లో ఉంటుంది ఈ క్వాలిటీ. చాలా పెద్ద దుపట్టాస్తో వస్తాయండి. అండ్ ఇది మీకు లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో వచ్చేస్తుంది. Medium to double X L. Quality బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి న్యాచురల్ డైస్ అండి. మంచి ప్లజెంట్ స్మెల్ వస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది. బాటమ్ కూడా బాగుంది. సో మోడర్న్ మహారాణిలో కాటన్స్లో చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు చూసిన దాంట్లోనే ఈ కలర్ కూడా ఉందండి, మంచి yellow colour. Same fabric, same design, same neck line అంతా కూడా ఇలా దుపట్టా అండ్ బాటమ్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉందండి, eleven ninety nine free shipping. Medium to double X L sizes available. ఇదే దీంట్లో ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ అండి. దీంట్లో మొత్తం టోటల్ ఫోర్ కలర్స్ ఉంటాయి. పర్పుల్ షేడ్ అండి. దీనికి కూడా ఇలాగా మంచి వర్క్ అది వచ్చింది. బాటమ్ అండ్ దుపట్టా కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ డిజైన్ అండి. ఇప్పుడు స్ట్రైట్ కట్స్ చూసారు కదా, ఇదేమో మనకి అంబ్రెల్లా ఫ్రాక్స్ లాగా వస్తాయి. ఫ్రంట్ ప్రింట్ ఇలా ఉంటుంది, బ్యాక్ కూడా ప్రింట్ ఉంటుంది. నెక్ లైన్లో ఇలాగా మంచి వర్క్ వచ్చేస్తుందండి. ఈ విధంగా ష్రగ్ ప్యాటర్న్ లాగా అటాచ్డ్ ఉంటుంది. ఇలా మంచి కుషన్ స్టైల్ టాజిల్స్ ఉంటాయి. ఇక్కడంతా కొంచెం మగ్గం వర్క్ అది ఉంటుంది. ఇది ఈ ప్రింట్ చాలా హిట్ అయిన ప్రింట్ అండి. ఈ డిజైనింగ్ బాగుంది. ఈ ప్రింట్లో మీకు ఇక్కడ ఈ ష్రగ్ ప్యాటర్న్ తీసుకొచ్చాము. చాలా స్టైలిష్ ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ అఫోర్డబుల్ అండి. దీనికి దుపట్టా బాటమ్ కూడా బాగుంటాయి. సో బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ మెటీరియల్లో ఇలా వస్తుంది. దుపట్టా ఇలా స్ట్రిప్ డిజైన్తో వస్తుందండి. కాంట్రాస్ట్లో పెద్ద దుపట్టా వస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇలా మంచి దుపట్టా వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుందండి ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి. Just at fourteen ninety nine రేంజ్లో మంచి రిచ్ లుక్ ఉంటుంది. కాస్ట్లీ డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా కలీస్ వచ్చేసాయండి మీకు. ఇదంతా కూడా కలీస్ అనమాట. ఇలా టాజిల్స్ వచ్చేస్తాయి. ఇందులో మీకు ఈ కలర్ ఆప్షన్ కూడా ఉంది. కొంచెం మంచి మెరూన్, బ్రిక్ మరూన్ షేడ్ ఇది. సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఈ కలర్ కూడా ఉంది. ఇలా టాజిల్స్, దుపట్టా అండ్ బాటమ్. ఇందాక దానిలాగే దీనికి కూడా మంచి దుపట్టా బాటమ్ వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో ఇది fourteen ninety nine free shipping. Two colours ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్ కాటన్లో చాలా బాగుంది. ఇందాక నేను ఇంకొక వీడియోకి వేసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, అసలు దూది పింజిలాగా ఉంది మెటీరియల్, మల్ కాటన్. అండ్ ఇదంతా థ్రెడ్, ఇక్కడ బీడ్ వర్క్, ఇక్కడ పింటెక్స్ ఇచ్చారు. ఇలా సింపుల్ టాజిల్స్ ఇచ్చేసి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఎలైన్ స్టైల్లో ఉంటుంది. మీకు చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్, ఎంత లైట్ వెయిట్ ఉందో. కలర్ కూడా మంచి ప్లజెంట్ కలర్ అండి. ప్యూర్ కాటన్తోనే బాటమ్ వచ్చేసి దుపట్టా వచ్చింది మీకు, పెద్ద దుపట్టా, ఇలా మంచి సాఫ్ట్ మల్ కాటన్లో ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి eighteen ninety nine free shipping అండి. ఇందులో మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి, లైట్ కలర్ బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా ప్లజెంట్గా, చాలా పెద్ద దుపట్టా అండి. చూడండి, ఇది స్కార్ఫ్ లాగా మనం డ్రెస్ వాడడం అయిపోయాక దీన్ని మంచిగా స్కార్ఫ్ లాగా వాడుకోవచ్చు ఈ దుపట్టాని. ఇది వచ్చేసి బాటమ్. ఇవన్నీ కాటన్స్లో dresses అండి. ఇంక ఇవి కాకుండా ఫ్యాన్సీలో కొంచెం డిజైనర్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇప్పుడు చూసినవి కాటన్స్లో, ఇవి మీకు ఇంకొంచెం ప్రీమియం పార్టీ వేర్ త్రీ పీసెస్లో వెరీ యూనిక్ కలెక్షన్స్ అండి. అందరి దగ్గర దొరకని డిజైన్స్. మెటీరియల్ కూడా చూడండి, ప్యూర్ న్యాచురల్ క్రేప్. దాని మీద మీకు ఇలా సెల్ఫ్ కలర్లో కర్దానా వర్క్, ఇలా మంచి మగ్గం వర్క్ అయితే వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. స్లీవ్స్కి ఇలాగా మంచి పర్ల్ డీటెయిలింగ్ ఉంటుంది. అదే బాటంలో కూడా వస్తుందండి ఇదే డీటెయిలింగ్ మనకి బాటంలో కూడా ఇలా చిన్న కట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట రెండు వైపులా. ఇలా చాలా బాగుంటుంది క్లాసీగా. ఆర్గాన్జా దుప్పట్టా, స్కాలపింగ్ వచ్చేసి కర్దానా వర్క్ వస్తుందండి. త్రీ టూ డబల్ నైన్ రేంజ్లో ఉంది డ్రెస్ అయితే. ఎక్స్క్లూజివ్ పీస్. ఇంకా ఇట్లాంటి మగ్గం వర్క్ చేయించుకొని ఇలాంటి ఫ్యాబ్రిక్లో నిజంగా చాలా బాగుంటుంది. కంప్లీట్గా లైనింగ్ వచ్చేసింది. క్రేప్స్కి జనరల్గా లైనింగ్స్ రావు, ఈ డ్రెస్కి వచ్చిందండి. Three two double nine. మీకు ఇంకొంచెం eighteen hundred, two thousand two ఫైవ్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ ప్యాటర్న్లో మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి రాణి పింక్, ఇది దీని మీద వర్క్ చూడండి ఎంత నీట్గా డీటెయిలింగ్ అనేది ఉందో. అండ్ దుపట్టా, దీనికి బాటమ్ కూడా చాలా బాగా వచ్చింది. బాటమ్కి కూడా ఇలాగా మంచి వర్క్ అయితే వచ్చిందండి. ఇలా ఇక్కడంతా జిప్పర్స్ వచ్చేసి ఇలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీరు పెట్టిన మనీకి వర్త్ మెటీరియల్ అండ్ డిజైనింగ్ ఉంటుందండి. Same price three two double nine free shipping. ఇందులోనే ఇంకొక కలర్ అండి, కొంచెం నియాన్ గ్రీన్ షేడ్లో వచ్చింది. దీనికి కూడా ప్రింట్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ప్రింట్ ఉంటుంది. ఇలా ఇదంతా హెవీగా వర్క్ వచ్చేస్తుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. చూడండి డిజైనింగ్ పార్ట్ చాలా బాగుంది ఈ డ్రెస్కి. ఈ అసలు ఈ క్వాలిటీ చూస్తే మీరు అలాగా పిక్ చేసేసుకుంటారండి. త్రీ థౌజండ్ పెడుతున్నారంటే మీకు అంత మంచి designer fabric, worth work everything ఉంది. సో ఈ త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏదైనా నచ్చితే medium to double X L sizes ఉంటాయి. స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Three two double nine is the price. So next design చూద్దామండి. సో నెక్స్ట్ కూడా ప్రీమియంలోనే ఇంకొక డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్. మనకి పది పన్నెండు వేల రూపాయల చీరలు ఉంటాయి కదా ప్రీమియం ఆర్గాన్జాస్, అలాంటిది. ఇదంతా కూడా హ్యాండ్ థ్రెడ్ వర్క్ అండి, హ్యాండ్తో చేసిన ముడి వర్క్. మీకు ఇక్కడ చూస్తే దుపట్టా కూడా ఉంది వర్క్ అనేది చూడండి, ఇలాగా చేత్తో వేసిన కుట్లు అనమాట. చాలా సాఫ్ట్ దుపట్టా. ఇదే కలర్లో మనకి ఇలా బాటమ్ కింద కూడా అక్కడక్కడ వర్క్ వచ్చేస్తుంది. మంచి ప్లజెంట్ కలర్లో ఉంది డ్రెస్.
ఇది వచ్చేసి బాటమ్ అండి. Price range two seven double nine. చాలా soft and very light weight. Colour కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా లైట్ వెయిట్గా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో కావాలనుకుంటే ఇదిగోండి ఫ్యాన్సీలో ఇలాంటివి మీకు ఫోర్టీన్ నైంటీ నైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, నేను కొంచెం ప్రీమియంవి చూపించాను. ఇందులో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. షిమ్మర్ మెటీరియల్, షిమ్మర్ మెటీరియల్కి ఇక్కడ చందేరి ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. ఇది కూడా మళ్ళీ హ్యాండ్ థ్రెడ్ వర్క్ అనమాట. Three by four sleeves. Bottom material కూడా సేమ్ అండి, ఇదే మెటీరియల్తో వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా చందేరి కైండ్ ఆఫ్ మెటీరియల్తో దుపట్టా వస్తుంది మీకు. ఇలా మొత్తం బనారసి వీవింగ్ బార్డర్స్ బూటీస్ తోటి. ఇందులో కూడా మీకు ఇంకో కలర్ ఆప్షన్ ఉంటుందండి. ఇది price range fourteen ninety nine rupees. Medium to double X L sizes ఉంటాయి. సో ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డ్రెస్ అండి. ఇందులో కూడా టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాగా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అనేది నెక్ లైన్లో వస్తుంది. ఇక్కడంతా కూడా ప్రింట్ ఉంటుంది. ఇది ఈ వర్క్ అంతా కూడా హైలైట్ అవుతుందండి. దీని దుపట్టా కూడా బాగుంటుంది, బాటమ్ కూడా బాగుంటుంది. ఇలా ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో వచ్చేస్తుంది దుపట్టా. దుపట్టా కలర్ఫుల్గా ఉంటుందండి ఇలాగా. సో ఇందులో కూడా మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఉంది. Fifteen ninety nine free shipping. దీనికి ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది ప్రింట్ అనేది. సో ఇది క్రీమీ వైట్ కలర్ కదా, ఇదేమో బ్లాక్ కలర్ అండి. ఫ్రంట్ ఏమో మనకి బ్రైట్గా ఉంటుంది ప్రింట్, బ్యాక్ కూడా ఇలాగా లైట్ కలర్ ప్రింట్తో వచ్చేస్తుంది. మీడియం నుంచి ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉందండి. ఈ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి కదా, ఈ టూ కలర్స్లో కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఇది దుపట్టా చాలా బాగా హిట్ అయిందండి, చాలా పీసెస్ సేల్ అవుతాయి. మీకు కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది కూడా మనకి ప్రీమియం డ్రెస్ అండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే, ఇలా సాఫ్ట్ మెటీరియల్. ఇక్కడంతా జర్దోజీ వర్క్ వస్తుందండి. ఇలా చైనీస్ కాలర్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ హుక్ ఉంటుంది, పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీకు పాకెట్ ఇచ్చారు, పాకెట్కి కూడా మగ్గం వర్క్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చారు ఈ విధంగా. బాటమ్కి కూడా ఇలా కింద కొంచెం పింటెక్స్ వర్క్ అది ఇచ్చేసి దుపట్టా మల్టీ కలర్తో వస్తుంది, ప్యూర్ షిఫాన్ మెటీరియల్తో. డ్రెస్ అయితే చిన్న simple and classy elegant piece అండి. సెవెంటీన్ నైంటీ నైన్ రేంజ్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి వాడచ్చు, సెమీ పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు దీన్ని మీరు. నెక్స్ట్ ఇదైతే అసలు చూడడానికి చాలా సింపుల్ అనిపిస్తుందండి, కానీ ఫ్యాబ్రిక్ ఒక్కటి ముట్టుకుంటే మీకు ఎంత కంఫర్ట్ ఉంటుందో. బ్యూటిఫుల్ డీప్ పర్పుల్ కలర్ అండి. ఇలా మొత్తం లేస్ డీటెయిలింగ్తో వస్తుంది. మెటీరియల్లే చాలా బాగుంటుందండి. ఇంకా top notch premium material, body hugging material, అసలు చాలా బాగుంటుంది. ఇదంతా కూడా హకోబా ఈ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వస్తుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ వచ్చేసి దుపట్టా చూడండి ఎంత హెవీ డిజైనర్ దుపట్టా ఇచ్చారు. ఇక్కడ లేస్ డీటెయిలింగ్, ఇదంతా కూడా మీకు ఇలా డాబీ వీవింగ్, ఇలా చాలా యూనిక్గా ఉంటుంది. బాటమ్ కూడా షా ఇలాగా క్వాలిటీ మెటీరియల్తోనే వచ్చిందండి. ఇది టూ జీరో డబల్ నైన్. చూడడానికి మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటే ఇది ఇది అర్థమవుతుందండి. కంఫర్ట్ కంఫర్ట్ డిజైనర్ లుక్ వచ్చేస్తుంది అనమాట. సైజెస్ కూడా మీడియం టు డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి. సో ఇందులో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఇలా లేస్ డీటెయిలింగ్, ఇక్కడ స్కా మనకి ఫ్లిప్ కాలర్కి ఇలా ఉంటుంది అనమాట వర్క్ అనేది. ఇదంతా కూడా ఈ లీఫీ డిజైన్ అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి బాటమ్. దుపట్టా చూడండి, ఇలా సింప్లీ డిజైనర్ దుపట్టాతో వస్తుంది. ఇందులో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో అండి. సో ఈ గ్రీన్ ఒకటి ఉంది మనకి, ఇలా ఒక కొంచెం డిఫరెంట్ కలర్ మనకి ఇంగ్లీష్ షేడ్ లాగా ఇది ఒక షేడ్ ఉంటుంది. ఈ విధంగా దుపట్టా కూడా చాలా ప్రీమియం ఉంటుందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఇందులో మనం ఇంకొక కలర్ చూసాం కదా, fourteen ninety nine something. Fourteen ninety నైన్లోనే shimmer dress. మనం గ్రీన్ కలర్ ఒకటి చూపించానండి, అందులోనే మనకి ఇది వైన్ వైన్ కలర్ షేడ్ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. Medium to double X L sizes ఉంటాయి. సో ఇంకొక డ్రెస్ అండి, మనకి ప్రీమియం రేంజ్లోనే చూడడానికి సింపుల్గా ఉంటుంది, బట్ వేస్తే మంచి డిజైనర్ అపియరెన్స్తో వస్తుందండి. సాఫ్ట్ బనారసి టిష్యూ మెటీరియల్ ఇది. ఇక్కడంతా కూడా బనారసి వీవింగ్ లాగా వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్ కుర్తీ, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బూటీస్ ఉంటాయి. సో ఇలా వచ్చేస్తుందండి మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా. దుపట్టా డ్యూయల్ టోన్తో వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా మనకి డ్యూయల్ టోన్తో దుపట్టా వచ్చేస్తుందండి. బాటమ్ వచ్చేసి ఫ్లాజో ఫ్లాజో వస్తుంది. ఇది మీకు షిమ్మర్ మెటీరియల్లో ప్రింటెడ్ ఫ్లాజో, వేరే dresses కి కూడా వాడడానికి చాలా క్లాస్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫోర్ నైన్ నైన్ రేంజ్లో ఉందండి. Two four double nine free shipping. ఇది కూడా అంతే, మీరు వచ్చి చూసి దీన్ని ముట్టుకొని ఫీల్ అయితే, ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఫీల్ అయితేనే కానీ దీని వర్త్ అర్థం కాదు. సో నెక్స్ట్ డిజైన్ అండి, ఇది బనారస్లోనే. సో మొత్తం కూడా ఇలా బనారసి వీవింగ్ వచ్చేసి ఇక్కడంతా కూడా ఇలా మంచి కోడింగ్ వర్క్ అది వస్తుంది. త్రీ బై ఫోర్త్ లాగా స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ కూడా డిజైనింగ్ ఉంటుంది. ఇదంతా పెద్ద బనారసి బార్డర్తో ఎండ్ అవుతుంది. ప్యూర్ కాటన్ లైనింగ్స్ వచ్చేస్తాయండి. చాలా సాఫ్ట్ టిష్యూ మెటీరియల్. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా స్కాలప్డ్ వర్క్ తోటి వచ్చింది. బాటమ్ ఇలా, బాటమ్కి కూడా మనకి ఇలా బార్డర్ తోటి ఎండ్ అవుతుంది. Two two double nine is the price అండి, two two double nine. Next variety, ఇది కూడా ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో ఇంకొక కలర్ అండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా మనకి క్రేప్ మెటీరియల్, క్రేప్ మెటీరియల్ అయినా కూడా మనకి ఇదంతా కలీస్ వచ్చాయి. కలీస్ రావడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇదైతే ఒక సైజ్ చిన్నగా తీసుకున్నా సరిపోతుందండి. ఈ మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో, జర్దోజీ, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అది వస్తుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయండి. ఇలాగ ఫ్రాక్ డిజైన్ ఉంటుంది. ఇది బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి కొంచెం ఫ్లాజో లాగా వస్తుంది. ఫ్లాజో వచ్చేస్తుంది. దుపట్టా ఇలా స్ట్రైప్స్ తోటి స్కాలప్డ్ వర్క్తో వచ్చింది. మీకు price range two three double nine. ఈ కలర్ అండ్ నేను వేసుకున్న ఈ బ్లాక్ కలర్, ఈ టూ కలర్స్ అవైలబుల్ అండి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ప్లాజో వచ్చింది, బాగుంది స్టైలిష్గా. ఇందులో కూడా మనకి కలర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, పట్టు లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇక్కడ ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డ్రెస్సే. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్. ఇలా ఇక్కడ చూడండి, సింపుల్ జర్దోజీ లాగా ఉండే లేస్ డీటెయిలింగ్తో వస్తుంది. ఇక్కడ కూడా దుపట్టా వచ్చేసి chiffon dupatta, scalloped work and bottom అండి. బాటమ్ ఇలా వస్తుంది మీకు. ఇది price range double two double nine అండి. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
సో ఇది ఒక కలర్ ఉంటుంది. ఈ కలర్, ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి ప్లజెంట్ కలర్స్ వచ్చాయి. ఇది కూడా ఫ్యాబ్రిక్తోనే మనకి రేటు ఉంటుంది తప్ప ఇంకా ఎక్కువ డిజైనింగ్ ఏమి ఉండదు. ఫ్యాబ్రికే చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా మూడు బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి. ఇలా టాజిల్స్ వచ్చేసి దుపట్టా కూడా రిచ్గా ఉంటుంది. ఇది బాటమ్, ఇది ఇంకొక కలర్ అండి, లావెండరిష్ పర్పుల్ కలర్. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా medium to double X L sizes ఉంటాయండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది ఒకటండి, ప్యూర్ క్రేప్లో న్యాచురల్ క్రేప్ మెటీరియల్తో చాలా సోబర్ పీస్ అండి. ఇక్కడంతా ఇలాగా పర్ల్ వర్క్, సారీ మనకి మిర్రర్ వర్క్ అది వచ్చేసి ఇలా ప్రింటెడ్లో ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్, ఇదంతా కూడా ప్రింట్తో వచ్చేసి బాటమ్ కూడా మనకి రెడ్ కలర్, వైబ్రెంట్ కలర్ అండి. కావాలనుకుంటే అసలు ఈ రెడ్ కలర్స్ ఈ మధ్య అస్సలు రావట్లేదు. Two three double nine price రేంజ్లో ఉంది. అండ్ ఇది ఒకటి ప్రీమియం డ్రెస్, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని అసలు సూపర్ ఉంటుంది. ఇదంతా కూడా ఇట్లా వర్క్ వస్తుందండి. సెల్ఫ్లోనే మనకి పర్పుల్ దుపట్టా ఇచ్చారు కదా, దాని కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ తీసుకొని ఇప్పుడు పెద్ద ప్రీమియం బొటిక్స్లో మీకు ఇలాంటి వర్కే నడుస్తుంది. ఇట్లా థ్రెడ్ అండ్ మగ్గం వర్క్ రెండు మిక్స్ చేసి చేయించుకోవడం ట్రెండ్. ఆ ట్రెండ్ని ఫాలో చేసిన డిజైనర్ డ్రెస్ అండి. ప్యూర్ బనారసి సిల్క్, ఇదంతా కూడా బనారసి బూటీస్ వచ్చేస్తాయి. ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుంది లోపల. దుపట్టా కాంట్రాస్ట్ మీకు ప్యూర్ బనారస్ సిల్క్ దుపట్టా, చాలా పెద్ద దుపట్టా వస్తుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ ఇచ్చాము. ఇదైతే మాత్రం టాప్ నాచ్ ఉందండి, వెరీ యూనిక్, మీకు అసలు ఎక్కడ దొరకదు బయట. ప్రైస్ రేంజ్ వచ్చేసి two four double nine price రేంజ్లో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ క్రేప్ మెటీరియల్లో ఇలా స్ట్రిప్ డిజైన్ అండి. అంత సింపుల్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మెటీరియల్. ఇట్లా three by fourth crepe silk అండి, ప్యూర్ క్రేప్ సిల్క్. ఇక్కడ వచ్చేసి ప్రింట్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ వచ్చింది చూడండి. జర్దోజీ, ఇలా థ్రెడ్ వర్క్ ఇదంతా వస్తుంది. Pure cotton lining and bottom కూడా ఇలా వచ్చింది. బాటమ్కి కూడా ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఆర్గాన్జా దుపట్టా ఉంటుందండి. దీంట్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. So two five double nine price రేంజ్లో మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది ప్రింట్. ఒకటేమో ఆరెంజ్ కలర్తో, ఇంకోటేమో మనకి స్కై బ్లూ కలర్తో హైలైట్ అవుతుంది. ఇలా దుపట్టా కూడా ఆర్గాన్జా దుపట్టా వచ్చిందండి. సో ప్రైస్ రేంజ్ అయితే టూ ఫైవ్ డబల్ నైన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఇది వచ్చేసి మీకు ఒక యూనిక్ పీస్ అండి. బనారసీలో డోలా సిల్క్ ఉంటుంది కదా, ప్యూర్ బనారస్ డోలా సిల్క్ మెటీరియల్తో డిఫరెంట్గా డిజైనర్ లుక్ తోటి వచ్చింది. ప్రీమియం మెటీరియల్. ఇక్కడంతా కూడా బనారసి వీవింగ్, ఇదంతా కూడా మనకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ ఇదంతా కూడా హెవీ బనారసి వీవింగ్. బ్యాక్ కూడా ఇలాగే వస్తుందండి. దీనికి లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్తో బిగ్ సెల్ఫ్ కలర్ దుపట్టాతో సెల్ఫ్ కలర్ బాటమ్తో వచ్చింది. టూ కలర్స్ ఉన్నాయి, రెండు కూడా సోబర్ కలర్స్ అండి. ఇది two eight double nine price రేంజ్లో. ఇక్కడ కూడా బనారసి వీవింగ్ అనేది వస్తుంది. ఇదొకటి బ్లూ కలర్ ఉంది, మీకు ఇలా ఒకటి మంచి లైటర్ షేడ్లో ఉంది. ఇది ఈ టూ షేడ్స్ ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవే కాకుండా ఇంకొంచెం హెవీ పార్టీ వేర్ కావాలన్నా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో కాటన్స్లో ఇంకా జస్ట్ ఫ్రాక్స్, కార్డ్ సెట్స్ ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఎనీ ఆఫ్ the modern మహారాణి బ్రాంచ్ని విజిట్ అవ్వండి.